నమస్కారం. అక్టోబర్ పన్నెండు నుంచి పద్దెనిమిది వరకు ఈ వారానికి సంబంధించిన రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఓ లుక్కేద్దాం రండి. అసలు ఆలస్యం వద్దు. ఈ వారం గ్రహాల సంచారం ఏ రాశికి ఏం చెప్పబోతుందో చూసేద్దాం పదండి. సరే, మొదటగా మేషరాశి. ఈ రాశివారికి డబ్బు విషయంలో ఈ వారం ఎలాంటి ఇబ్బంది ఉండదండి. అంతా చాలా బావుంటుంది. కానీ ఒక్క విషయం, పెళ్లిలాంటి పెద్ద నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం సొంతంగా ముందుకెళ్లద్దు. ఇంట్లో పెద్దవాళ్ల మాట విని వాళ్ల సలహా తీసుకున్నాకే ముందడుగు వేయడం చాలా మంచిది. ఇక వృషభరాశి వాళ్ళకెలా ఉందంటే, పని, వ్యాపారం అన్నీ సూపర్గా సాగుతాయి. కానీ ఎందుకో తెలియదు, ఇంట్లోగాని బయటగాని మనసుకి ప్రశాంతత ఉండదు. ఏదో ఒక చికాకు. అందుకే ముఖ్యంగా బంధుత్వాల విషయంలో కొంచెం ఓపిక పట్టాలి, జాగ్రత్తగా మెలగాలి. ఇక్కడ చూడండి, శత్రువులు మన పక్కనే ఉంటారు. అంటే శత్రువులెక్కడో దూరంగా ఉండరన్నమాట. మన చుట్టూ ఉన్నవాళ్లే మనకి హాని చేసే అవకాశముంది. కాబట్టి ఈ వారం ఎవ్వర్నీ అంత తేలిగ్గా నమ్మేయొద్దు, చాలా జాగ్రత్త. వావ్! మిథునరాశి వారికి ఈ వారం భలేగా ఉండబోతోంది. ఉద్యోగంలో గాని వ్యాపారంలో గాని మంచి గ్రోత్ కనిపిస్తుంది. అంతేలా ఎప్పటినుంచో సొంత ఇల్లు కట్టుకోవాలి, కొనాలి అనుకుంటున్న వాళ్ల కల ఈ వారం నెరవేరే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. కర్కాటక రాశి వాళ్లకి గడిచిన కొన్ని వారాలతో పోలిస్తే ఈ వారం చాలా రిలీఫ్ అండి. అంతా అనుకూలంగా ఉంటుంది. అయితే ఒక్క చిన్న సలహా, కోపం దాన్ని మాత్రం కొంచెం కంట్రోల్లో పెట్టుకోవాలి. అది చేస్తే చాలు, అంతా శుభమే. ఓకే, సింహరాశి వాళ్ళు ఈ వారం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆదాయమేమో తగ్గుతుంది, ఖర్చులేమో పెరుగుతాయి. దీనికంతటికీ కారణం అష్టమ శని. కాబట్టి ఏం చేయాలంటే, ముఖ్యమైన పనుల గురించి ఎవరితోనూ చెప్పకుండా సైలెంట్గా పూర్తి చేయడం చాలా ఉత్తమం. అసలు ఈ అష్టమ శని అంటే ఏంటి అనే డౌట్ రావచ్చు. చాలా సింపుల్. ఒక రాశి నుంచి ఎనిమిదో స్థానంలో శనిగ్రహం ఉన్నప్పుడు దాన్ని అష్టమ శని అంటారు. సాధారణంగా జ్యోతిష్యంలో ఇది కొంచెం కష్టాలు, సవాళ్లను సూచిస్తుందన్నమాట. కన్యారాశి వారికి ఈ వారం రెండు గుడ్ న్యూస్లు. ఒకటి, ఆరోగ్యం కుదుటపడుతుంది. రెండు, కెరియర్ బాగుంటుంది. కానీ ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికీ డబ్బులు అప్పుగా ఇవ్వద్దు. ఇచ్చారో ఇక ఆ డబ్బు తిరిగి వచ్చినట్టే కాదు. ఇక తులారాశి. ఈ రాశి వారికి మంచి జాబ్ ఆఫర్స్ వచ్చే ఛాన్స్ ఉంది. వ్యాపారంలో కూడా డెవలప్మెంట్ కనిపిస్తుంది. అయితే ఇక్కడొక చిన్న కండిషన్. ఏ విషయంలోనూ తొందరపడి సొంతంగా నిర్ణయం తీసుకోకండి. అనుభవం ఉన్న వాళ్ళని అడిగి వాళ్ల సలహాతో ముందుకు వెళ్తేనే మంచి ఫలితాలుంటాయి. వృశ్చిక రాశి. ఈ వారమంతా మీదే. పట్టిందల్లా బంగారమే అన్నట్టు ఏ పని మొదలుపెట్టినా సక్సెస్ గ్యారంటీ. అయితే మీ సక్సెస్ వెనుక మీ లైఫ్ పార్ట్నర్ సపోర్ట్ చాలా ఉంటుంది. వాళ్ల మాట వినండి, వాళ్ల సలహా పాటించండి, అన్నీ మంచే జరుగుతాయి.
ధనుస్సు రాశి వాళ్లు పడ్డ కష్టానికి ఈ వారం వందకు వంద శాతం ఫలితం దక్కుతుంది. అయితే మీ సక్సెస్ చూసి కొంతమందికి కళ్ళు కుట్టొచ్చు. అంటే నరదృష్టి తగిలే అవకాశం ఎక్కువ. అలాంటివి అస్సలు పట్టించుకోవద్దు. మీ పని మీరు చూసుకుని ముందుకు వెళ్ళిపోవడమే. మకర రాశివారికి ఈ వారం పెళ్లి సంబంధాల విషయంలో కొంచెం బ్రేకులు పడొచ్చు. కానీ దాని గురించి పెద్దగా టెన్షన్ పడొద్దు. ఎందుకంటే మరోవైపు కెరియర్ పరంగా, ముఖ్యంగా ఫారెన్ వెళ్లాలనుకునే వాళ్లకు మాత్రం అంతా పాజిటివ్గానే ఉంది. కుంభరాశివారికి ఈ వారం మిక్స్డ్ రిజల్ట్స్ అన్నమాట. కొన్ని పనులు అనుకున్నట్టు అవుతాయి, కొన్ని కాకపోవచ్చు. అయితే అన్నింటికంటే ముఖ్యంగా ఆరోగ్యం. హెల్త్ విషయంలో అస్సలు నెగ్లిజెన్స్ వద్దు. ముఖ్యంగా స్ట్రెస్కి దూరంగా ఉండటానికి ట్రై చేయండి. ఇక చివరి రాశి మీనరాశి. ప్రస్తుతం పరిస్థితులు కొంచెం అటు ఇటుగా ఉన్నాయని ధైర్యం కోల్పోవద్దు. ఎందుకంటే మీకోసం ఒక గుడ్ న్యూస్ ఉంది. ఎప్పట్నుంచో అమ్మేద్దామనుకుంటున్న ఏదైనా భూమి లేదా ఆస్తి ఉంటే అది ఈ వారం మంచి రేటుకు అమ్ముడవుతుంది. ఆర్థికంగా మంచి లాభం వస్తుంది. అయితే ముగించే ముందు ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. ఈ రాశిఫలాలనేది గ్రహాల ఆధారంగా చెప్పే సూచనలు మాత్రమే. వాటిని ఒక గైడ్లాగా తీసుకోవాలి. ఎందుకంటే అంతిమంగా మన భవిష్యత్తుని నిర్ణయించేది మన కష్టం, మన ప్రయత్నమే. ఈ వారమంతా అందరికీ మంచే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. వచ్చేవారం ఫలితాలతో మళ్ళీ కలుద్దాం.